నమస్తే అందరికీ, ఎట్లున్నంత మంచిగున్నారా? Welcome back to our channel Leyansh World. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ స్నాక్ రెసిపీ మీకు చూపించబోతున్నాం. చూసి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అందులో ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, టేస్ట్కి తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఫ్లఫీగా రావడం కోసం కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. దీన్ని పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని వేడైన తర్వాత బజ్జీలు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే బజ్జీలు బయట కలర్ వస్తాయి, కానీ లోపల ఉడకవు. అవును, చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియో మన ఛానల్లో బోలెడు ఉన్నాయి, వెంటనే వెళ్ళి చూసేయండి.
ఇప్పుడు బజ్జీలు వేయించడం అయిపోయింది కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి, లేకపోతే గిచ్చుతా.